చేనేత వాళ్ళకి ఈ కూటమి గవర్నమెంట్ ఉచితంగా విద్యుత్ ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం. ఎందుకంటే చాలా ఇబ్బందులు ఉన్నారు చేనేతలు. వాళ్ళకి చాలా ఇంటిల్లి బాది కష్టపడితే కానీ సాయంత్రానికి ఐదు వందల రూపాయలు రాని రోజులు. ఈ రకంగా ఏమో పెట్టుబడి పెరిగిపోయి ఆ మధ్య అయితే జిఎస్టీ వేసి నడ్డి విడిచారు. ఇప్పుడు దేవుడి వల్ల బాబు గారు జిఎస్టీ నేనే కట్టుకుంటా అంటున్నారు. అలాగే ముడి సరుకు ఇబ్బంది, అలాగే త్రిప్ట్ పథకం ఒకటి ఇదివరకు ఆపేస్తే ఆయన మళ్ళీ పునఃప్రారంభించారు. అలాగే పవర్ లూమ్కి ఐదు వందలు, చేనేత రెండు వందలు చొప్పున ఇవ్వడం చాలా సంతోషం. ఇదే సందర్భంలో ఎప్పుడైతే NaraLokesh గారు ఈ ఊళ్ళో వాళ్ళకి పట్టాలు ఇస్తానన్నారో అది మన రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయడం చాలా ఒక శుభ పరిణామం.
జగన్మోహన్ రెడ్డి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అని పేరు చెప్పుకుని డబ్బా కొట్టుకుంటుందే తప్ప ఒకటి కూడా హామీ అమలు చేయట్లేదు, అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఆయన ఖాళీగా ఉన్నాడు, అలా మాట్లాడికి ఏం మాట్లాడతాడు అని రావడం రావడంతో అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశారు, రోడ్లు రిపేర్ చేశారు, చెత్త పని తీసేశారు, అలాగే తల్లికి వందనం, అలాగే అన్నదాత సుఖీభవ, రేపు పబ్బున ఆగస్టు పది నుంచి బస్సులు ఫ్రీ, ఒకటొకటి చెప్పిన కూడా నైంటీ పర్సెంట్ ఆల్రెడీ నెరవేర్చారు వన్ ఇయర్లోనే. గత నాలుగేళ్ళలో కూడా నెరవేరుతున్న నమ్మకం అందరికీ ఉంది, కలిగింది.
నెక్స్ట్ నేను ముఖ్యమంత్రి అవుతాను, ఇప్పుడు గవర్నమెంట్ ఎటువంటి పథకాలు ఇవ్వట్లేదు అది ఇదని.
అది కళ. ఎట్టి పరిస్థితుల్లోని ఆయనకి బాబు గారు కూడా ఆలోచించక్కర్లేదు. ఎందుకంటే ఆయన నైజం అందరికీ తెలిసిపోయింది. ఆయన ఏంటంటే ఏదో డబ్బులు బటన్ నొక్కితే ఓట్లు చేస్తారు అనుకున్నారు. రోడ్లు మౌలిక సదుపాయాల మీద ఆయన దృష్టి పెట్టలేదు. మెయిన్ మౌలిక సదుపాయాలు, డెబ్బై యాభై రోజులు ఉంటారు, వాళ్ళకి పథకాలు ఏం అక్కర్లే, కానీ వాళ్ళ దానికి రోడ్డు బాగుండాలి, వాళ్ళ వాటర్ ఫెసిలిటీ బాగుండాలి, కరెంటు బాగుండాలి. ఈ మౌలిక సదుపాయాలు బాబు గారు ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి చాలా మంది ఇప్పటికీ తటస్థులు అని కూడా తెలుసుకున్నారు. ఇంతకు ముందు మీద ఇప్పుడే బాగుంది.
సార్, ఇప్పుడు జగ జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు నెక్స్ట్ నేను వస్తాను, ఒకవేళ మీ మీద ఎవరికైనా గొడవలు జరిగితే ఒక యాప్ ఓపెన్ చేశాను, దాంట్లో ఆ పేరు నమోదు చేయండి, మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతా, వాళ్ళ సంగతి చూస్తాను అని ఒక మాజీ ముఖ్యమంత్రి అలా అంటే కరెక్టేనా?
కరెక్ట్ కాదు. పైగా ఇప్పుడు మీరు తనులు తినండి, నేను నాలుగు మీద కేసులు పెడుతుంటే తనులు తింటే రెడీగా ఎవరున్నారు? ఇప్పుడు నా షాప్లో పనిచేయడానికి ఎవరన్నా హెల్పర్ రమ్మంటే ముందే అడుగుతున్నారు ఎంత జీతం అని. ఇప్పుడు ఆయనేమో ఎక్కడో రాసుకొని యాప్లో పెట్టి వాళ్ళు శిక్షిస్తాడంట. ఇప్పుడు వీళ్ళు తనులు తినాలంట. ఎంతవరకు అందంగా ఉంది ఇది? ఎవరండి వాళ్ళు తనులు తినేవాడు? దాని కాబట్టి అసలు ఆయనకి కొంచెం దూరంగా ఆలోచించుకుంటే ఆయన అన్ని అనుభవమైనా కానీ ఆలోచించుకుంటే ఇలాంటి మాటలు కరెక్ట్ కాదు. అదేం చెప్పకుండా మీరు వచ్చాక ఏం చేస్తారో చెప్పాలి.
గవర్నమెంట్ చేనేత కార్మికులు ఉచితంగా విద్యుత్ ఇవ్వడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా గవర్నమెంట్లు చాలాసార్లు చాలామంది నాయకులు చెప్పారు కానీ చేసిన వాళ్ళు ఎవరు లేరు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా కార్మికులు మగ్గం వేసేటప్పుడు నిత్యం లైట్ ఉండాలి, బల్బు ఉండాలి, గుంతలో దిగి నేయాలి, ఇవన్నిటికీ కరెంటు చాలా ముఖ్యం. అలాగే మా పవర్ లూమ్ నేసేవాళ్ళు చిన్న ఇంట్లో కూడా చిన్న మిషన్ పెట్టుకుంటారు, ఆ మిషన్ కరెంటు కాలిద్ది. ఇవన్నీ కూడా చంద్రబాబు గారు ఇంటింటికి తిరిగి పీ ఫోర్ ప్రోగ్రాంలో కానీ మనకి పెన్షన్ ఇచ్చే టైంలో కానీ తిరిగి అన్ని ఏరియాల్లో తిరిగి గ్రహించి అసలు అది మధ్యలో పెడదాం అనుకున్న ప్రోగ్రామ్ కూడా వన్ ఇయర్లోనే ఈ యూనిట్లు ఫ్రీ ఉచితంగా ఇవ్వటం మాకు అసలు చాలా సంతోషంగా ఉంది. మా చేనేత వర్గాల్లో ఇంతకన్నా సంతోషం వేరే ఇష్యూ లేదు. ఈ చేసిన దాంట్లో అసలు ఎంతమంది చెప్పారు కానీ చేసిన వాళ్ళు ఎవరు లేరు. చంద్రబాబు గారు చేయటం దీనికి ఇప్పుడు మా లోకేష్ గారు, ఎందుకంటే మంగళగిరి కాన్స్టిట్యున్సీ అంటేనే చేనేత, మేమందరం నిలబడి లోకేష్ గారిని ఇంత చేసామంటే లోకేష్ గారికి అసలు చేనేత అనగానే ఆయన కళ్ళలో కూడా మేము గుర్తొస్తున్నాము. అందుకని మాకు ఇది తొందరగా ఈ కళ నెరవేరిందని లోకేష్ గారి వల్లే దగ్గరుండి చేయించారని మేము అందుకు చాలా సంతోషం.
అసలు చేనేత కార్మికులు పట్టించుకోవట్లేదు గవర్నమెంట్. అసలు మేము ఉన్నప్పుడే పెద్ద పెట్టేసాం చేనేత కార్మికులకి అది ఇది అని మాట్లాడుతున్నారు.
అదంతా ఏం లేదు సార్, అసలు ఆయన చేసింది ఏముంది సార్ చెప్పండి. అంతాగాని బోగస్ ఏదో బటన్ నొక్కాను బటన్ నొక్కాను అన్నాడు తప్ప కనీసం జిఎస్టీ గురించి మేము ఎన్నిసార్లు అడిగితే ఇప్పుడు లోకేష్ గారు ప్రతి నాయకుడు ప్రతి ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా మా చేనేతకు జిఎస్టీ గురించి మాట్లాడండి సార్, చెప్పండి సార్ అని ఎంతమందిని బతిలాడతా ఎన్ని విషయాలు చేసుకొస్తున్నాడు. ఆయన అయితే ఏమి చేసింది ఏం లేదు, ఊరికి మాటలు చెప్పటమే తప్ప. మాకు లోకేష్ గారు మా ఇంట్లో మనిషి, మా ఊర్లో మనిషి, మా ఎమ్మెల్యే గారు. అందుకని మేము సీఎం క్యాండిడేట్ వాళ్ళ అబ్బాయి గారు
సార్ చేనేతలను పట్టించుకోవట్లేదు అంట కదా.
పట్టించుకోవట్లేదంటే ఇంక అనేవాళ్ళు వాళ్ళు పిచ్చి మాటలు సార్. అసలు ఏ విధంగా పట్టించుకోలేదు. ఆయన చేసినప్పుడు ఒకటి చెప్పానండి. ఇప్పుడు
అంటే అసలు ఈ సూపర్ సిక్స్ అని చెప్పుకోవచ్చు కదా, కానీ ఏ పథకం అమలు చేయలేదు అని పథకాలు ఏదో అది ఇది అని ఒకళ్ళిద్దరికి ఇచ్చి వదిలేస్తున్నారు అది ఇది అని చెప్తున్నారు కదా.
అవన్నీ బుద్ధి లేని మాటలు సార్. అది అన్నోడిని ఒకసారి వస్తే ఎక్కడ లేదో చూపిస్తే మేము కూడా సంతోషపడతాం. వాళ్ళ ఇంటింటికి ఇప్పుడు వెళ్తున్నారు సార్ ప్రోగ్రాము, ఏది ఏదో పిచ్చి ప్రోగ్రామ్ ఒకటి పెట్టి వెళ్తే మేము చెప్పింది కాదుగా. ఇంట్లో మామూలుగా అంట్లు తోముకున్నాం, లేచి వచ్చి గబక్కన అమ్మ వస్తుందంటే వస్తుంది, నాకు అదే రైటు నాకు ఇదే రైట్ అని ఆమె చెబుతుంది. ఆడ అన్నం పెట్టి ఇంకెంతకన్నా నాకు వద్దులేమ్మా అని వెళ్తున్నారు ఆ నాయకులు.
అంటే సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు అంటున్నారు కదా.
సూపర్ సిక్స్ మీదేగా మేము చెప్పడం కాదుగా. ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు నేనేదో చెప్పాను అనుకో ఎట్లాగుంటుంది. వాళ్ళ నాయకులు ఇంటింటికి వెళ్తున్నారు కదా, వాళ్ళందరికీ కూడా తెలిసిందిగా బుద్ధి. అది మేము మేము చెప్పక్కర్లా, వీడియోలో వస్తుంది, మీ మీడియా వాళ్ళే చూపిస్తున్నారు, అది చూడండి చాలు. ఏది అవ్వలేదో ఒకసారి చెప్పమనండి. సూపర్ సిక్స్ అన్న దాంట్లో ఏది అవ్వలేదో చెప్పమనండి. ఇద్దరు పిల్లలు గీయటం జరగలేదా? తర్వాత పెన్షన్ పెంచడం జరగలేదా? రైతుది భరోసా వేయటం జరగలేదా? ఏవి జరగలేదు చెప్పండి. గ్యాస్ ఇవ్వటం జరగలేదా? ఏదైనా జరగకపోతే జరగలేదు అనుకోవచ్చు.